Audio Jungle.
ఇప్పటికీ హీరోనే అండి. సి వన్ మోర్ థింగ్, అంటే కొంచెం మరీ కాంట్రవర్సీగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు. What is hero? Lead actor, protagonist. That is what I see things as. For me, real heroes are in the boundaries fighting for real life. That is my definition అండి. ఇది అగైన్ కాంట్రవర్సీ అవ్వచ్చు, but for me we're all actors doing our job here. The lead actor is called protagonist. So మీరు హీరోగా చేశారు అంటే లీడ్ యాక్టర్గా చేశాను. And right now I'm doing both అండి. I'm doing protagonist roles at the same time. మంచి రోల్స్ వచ్చినప్పుడు ఎందుకు వదులుకోవాలనే ఒక చిన్న ఒక సెల్ఫిష్ రీజన్. ఇప్పుడు లేదు నేను వచ్చేసి ప్రోటోగనిస్ట్గానే చేస్తాను, నేను నా సినిమాలంటే నేను లీడ్గా మట్టుగా చేస్తానంటే నాకు ఒక కుమార్ బాబు వచ్చి ఉండేవాడు కాదు, నాకు ఒక వైరం ధనుష్ వచ్చి ఉండేవాడు కాదు, నాకు నిన్ను కోరిలో అరుణ్ వచ్చి ఉండేవాడు కాదు. సో ఒక యాక్టర్గా నేను డిఫరెంట్ షేడ్స్ చేయాలి అంటే ఇలాంటి ఇంపార్టెంట్ రోల్స్ చేసేప్పుడు నాకు కలుగుతుంది. అట్ the same time ఇప్పుడు నెక్స్ట్ నేను తాప్సీ అండ్ రితికా సింగ్ ఒక సినిమా చేస్తున్నాం. దాంట్లో I'm the lead, I'm the protagonist. And ఇంకొక రెండు బైలింగ్వల్ స్టార్ట్ అవుతున్నాయి, స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఆ ఒక ఫోటోషూట్లో నేను ఉన్నాను. సో నిన్న I was working on దాంట్లో again I'm playing the leads అండి. So why should we always restrict? నాకు I just want be free, కొంచెం ఫ్రీగా ఎగురుదామని చెప్పి ఒక చిన్న ఒక ఆశ అంతే. వెరీ వెరీ ఇంపార్టెంట్ రోల్ అండి. ఫాదర్ అంటే ఆయన ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండదు. ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పి ఆయన రోల్ లేదో లేదని మాత్రం నేను అనుకున్నా అంటే నాకంటే బుద్ధి తక్కువ ఎవడు ఉండడు. మా ఫాదర్ లేకపోతే నేను ఇక్కడ ఈరోజు ఇక్కడ కూర్చుని ఉండేవాడిని కాదు. చిన్నప్పటి నుంచి ఆయన చూసి సినిమాని మేము ఎప్పుడు ప్రేమించామంటే ఆయన ఎంత ప్రేమిస్తున్నాడు సినిమాని ఆయన చూసి మేము సినిమాని ప్రేమించడం స్టార్ట్ చేసాం. మేబీ ఆయన ఇంకో ఫీల్డ్లో ఉండుంటే మేము సినిమాని ఎంతగా ప్రేమించేవాడిని కాదేమో. So I thank my dad for being what he is. At the same time నాన్నగారు ఎప్పుడూ మమ్మల్ని కంపల్ చేయలేదండి. That's a beautiful thing. I think all parents should follow this. That's what I feel. ఒక అబ్బాయిని మనం వాళ్ళ కొడుకుని కానీ కూతురుని కానీ నువ్వు ఇదే చేయాలి ఇదే చేయాలని చెప్పి కంపల్ చేసినప్పుడు తెలియకుండా వాళ్ళకి దాని మీద ఒక హేట్రేట్ పెరుగుద్ది. సైకలాజికల్ ఫీలింగ్ అండి అది. మా డాడీ ఎప్పుడు నీకేం నచ్చిందో అది చేయరా అని చెప్పి అనేవారు.
ఒక కథ విని డాడీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేసుకుంటానండి. అంటే ఒక యాభై సినిమాలు పైగా చేసిన ఆయన ఎక్స్పీరియన్స్ అనేది నేను యూజ్ చేసుకోకపోతే నాకంటే లూజర్ ఎవడు ఉండదు. So I want make use of his experience. వెళ్ళి నాన్నగారిని ఇది డాడీ పాయింట్, ఇది లైను, ఇది నా క్యారెక్టర్, what you think, ఆయన సజెషన్స్ ఇస్తారండి. ఆయన సజెషన్స్ నేను ఎండ్ పాయింట్ కింద తీసుకోను, అంటే కన్సిడర్ చేసి ప్లస్ నా అనలైజేషన్ నాకు ఉంటుందండి. ఇప్పుడున్న ట్రెండ్ ఒకటి ఉంది, ఇప్పుడున్న ఆడియన్స్ మెంటాలిటీ ఒకటి ఉంది. సో డాడీ ఎక్స్పీరియన్స్తో కూడిన ఇన్పుట్స్ తీసుకుంటూ నాకు ఉన్న ఒక ఆలోచన విధానంతో పాటు డిసైడ్ చేసుకుంటాను. యా, సినిమా చూసిన తర్వాత ఫస్ట్ కాంప్లిమెంట్ I think థియేటర్లో చూస్తున్నాను నేను, నాన్నగారు, మదర్ అందరం చూస్తున్నాను. నేను నా ఫ్రెండ్స్తో పాటు ముందర కూర్చోన్నాను. కరెక్ట్గా మనం సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్లో డెత్ సీన్కి ముందు నాకు అర్థమైపోయింది. అంటే డాడీ మమ్మీ పక్కన కూర్చుందాం, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతారని చెప్పి నాకు అర్థమైంది. లెగిచి వచ్చి కూర్చున్నాను. ఆల్రెడీ రెడీగా ఉన్నారు ఏడవటానికి <laughs> మమ్మీ డాడీ. వాళ్ళకి అర్థమైపోయింది, అంటే ఆయన డైరెక్టర్ కదా, సో నెక్స్ట్ ఏం జరగబోతుంది ఆయనకి తెలుసు. సో అట్లా లైట్గా బిగిసిపోయి అట్లా చూస్తున్నారు స్క్రీన్ని. వెళ్ళి పక్కన కూర్చొని, daddy cinema mummy, cinema mummy, just don't take it your heart అని చెప్పి చెప్పి దాని తర్వాత ఆ సీన్ వచ్చింది. వాళ్ళు ఇంకా చిన్న పిల్లల్లా మారిపోయారండి. They were like crying and రైట్లో చూస్తే మదర్ ఫాదర్ భయంకరంగా ఏడుస్తున్నారు, లెఫ్ట్లో చూస్తే నా ఫ్రెండ్స్ కొంతమంది, ముందల ఆడియన్స్, వెనకాల audience, pin drop silence in the theatre. And I think my first response was directly from the audience. అంతకుముందు నేను రివ్యూలు చదవలేదు, సినిమా చూసిన వాళ్ళు ఫోన్ చేసినా నేను ఫోన్లు ఎత్తలేదు. I want see directly from the audience. నేను థియేటర్కి వెళ్ళి థియేటర్లో చూడటం జరిగింది. డైరెక్ట్గా వాళ్ళ రెస్పాన్స్ చూసి థియేటర్ నుంచి బయటకు వచ్చేప్పుడు వాళ్ళ ఫేస్లు చూస్తే అర్థమైపోతుంది. ఒక చాలా లైట్ హార్టెడ్గా వస్తే కామెడీ బేస్డ్ ఫిల్మ్స్ లైట్ హార్టెడ్గా వస్తారు హ్యాపీగా. So it's a positive film. ఇలాంటి సినిమా చేసినప్పుడు ఒక చిన్న ఒక బ్యాగేజ్ తీసుకెళ్తారు ఇంటికి వెళ్ళేటప్పుడు. I saw that in all their faces and that is the first response I got from the film. అడుగుతూ ఉంటారు అది ఎలా ఎలా అని చెప్పి. I think I do lot of yoga అండి, సో <laughs> దాని గురించి అయి ఉంటుందేమో. I didn't feel that big thing at all. Please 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 keep supporting me. And ఈరోజు rangasthalam సినిమాకి ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్న ఆడియన్స్కి, Kumar Babu క్యారెక్టర్ని చాలా ఎంజాయ్ చేస్తూ ఏదో మా ఇంట్లో ఒక అన్నయ్య రావాడని చెప్పి అనుకుంటున్న ఆంధ్ర అండ్ తెలంగాణ ప్రేక్షకులకు చాలా చాలా thanks. And మీ యొక్క సపోర్ట్ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఏ ఒక్క ఆర్టిస్ట్ ఇక్కడ కూర్చోలేడు. I think keep supporting all of us, keep supporting good cinema and good actors, and especially media and you know print media and visual media friends.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.